ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు రాజీనామా, ఒక్కసారిగా షాక్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అంటే ఎన్నికల ముందు తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఎవరు ఊహించని రీతిలో బీఆర్ఎస్ పార్టీని ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు ఇతర పార్టీలోకి జంప్ అయ్యారు. తెలంగాణలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున గెలుపొందిన ఐదుగురు ఎంపీలు ఆ పార్టీని వీడారు. మొదట జహీరాబాద్, నాగర్ కర్నూలు ఎంపీలు బీబీ పాటిల్, రాములు బీజేపీలో చేరారు. పెద్దపల్లి, వరంగల్ ఎంపీలు వెంకటేష్ నేత, పసునూరి దయాకర్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా బీఆర్ఎస్ కీలక నేత చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి కూడా A I C C incharge Deepa Das Munshi, C M, T P C C chief Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో బీఆర్ఎస్ ప్రస్తుతం నలుగురు ఎంపీలు మాత్రమే ఉన్నారు.